ఎన్నికల ప్రచారంలో భాగంగా rayachoti లో ప్రచారాన్ని కొనసాగిస్తున్నాము. ఈ ప్రచారం చూస్తుంటే ప్రజలు స్వచ్ఛందంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మరోసారి పట్టం కట్టాలని నిశ్చయించుకున్నారని ఆ స్పందనను చూసి తెలుస్తా ఉంది. కారణం ఏమంటే ఈ ప్రభుత్వము పేద ప్రజల ప్రభుత్వము, పీడిత ప్రజల ప్రభుత్వము, దళిత మైనారిటీ వర్గాల ప్ర ప్రభుత్వము. వీళ్ళకందరికీ ప్రభుత్వ ఫలాలు, సంక్షేమ ఫలాలు ప్రతి ఇంటికి గడప గడపకు చేరినాయి. కాబట్టి మేము స్వచ్ఛందంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టాలని ప్రజలు నిశ్చయించుకున్నారు. ఇది మొదటి నుంచి కూడా rayachoti అసెంబ్లీ నియోజకవర్గము వైఎస్ఆర్ అడ్డా, రాజశేఖర రెడ్డి గారి అడ్డా ఇది, జగన్ గారి అడ్డా ఇది. మరోసారి శ్రీకాంత్ రెడ్డి గారి గెలుపు, అలాగే రాజంపేట పార్లమెంటు అభ్యర్థి శ్రీ మిథున్ రెడ్డి గారి గెలుపు సునాయాసంగా సునాయాసంగా జరుగు జరుగుతుంది. ఈ ఎన్నికల ప్రచారంలోనే కాదు, rayachoti ని జిల్లా కేంద్రంలో జిల్లా కేంద్రంగా చేసే దానిలో సఫలీకృతులైన శ్రీ గడికోట శ్రీకాంత్ రెడ్డి గారికి మరోసారి కానుకగా ఇవ్వబోతున్నారు. విద్యాపరంగా, వైద్యపరంగా అన్ని విధాల అన్ని విధాల ఈ rayachoti ని అభివృద్ధి వైపు, సంక్షేమ పథకం వైపు తీసుకొని పోయినారు. కాబట్టి ప్రజలు స్వచ్ఛందంగా పట్టం కట్టేదానికి సిద్ధమవుతున్నారు.
భాగంగా మన ఎమ్మెల్యే గారి సతీమణి గారితో వార్డు కౌన్సిలర్లతో పాటు ysrcp నాయకులందరూ కొత్తపల్లి ఏరియాలో రెండవ రోజు ప్రచారం నిర్వహిస్తున్నారు. ఇక్కడికి ప్రచారానికి వచ్చిన సందర్భంగా ప్రతి వీధిలో, ప్రతి సందులో, ప్రతి వార్డులో కూడా బ్రహ్మరథం పడుతున్నారు ప్రజలు.
ఇక్కడ ప్రజలకు జరిగిన మేలును గురించి వాళ్లే మాకు కూడా వివరిస్తూ మేము ఖచ్చితంగా ఈసారి మళ్ళీ వైఎస్ఆర్ ప్రభుత్వానికి ఫ్యాన్ గుర్తుకే ఓటు వేసి జగనన్నను మళ్ళీ సీఎం చేసుకుంటాం, శ్రీకాంత్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపిస్తాం, మిథునన్నను ఎంపీగా చేసుకుంటామని చెప్పి చెప్ప చెప్తూ ఉంటే చాలా సంతోషంగా ఉంది. ఈ ప్రభుత్వంలో బడుగు బలహీన వర్గాలకు, పేదలకు సంక్షేమ పథకాలు అనేటువంటివి ప్రతి ఒక్కరికి వారి ముంగటికే రావడం చాలా ఆనందంగా ఉంది అని చెప్పి ఆ ప్రజల నోటి నుంచి వింటూ ఉంటే.